మిరప పంటలో ఇప్పుడు చాలామంది రైతులు మనల్ని అడుగుతున్న ప్రధాన సమస్య ఏంటంటే మనకు మిరపలో పూత కడలు అనేది అధికంగా రాలుతున్నాయని అంటున్నారు. సో అందుకోసం అయితే మనకు సూక్ష్మ పోషకాల లోపం వల్ల మనకు అధికంగా పూత కడలు అనేది రాలిపోయే అవకాశం ఉంటుంది. సో అందుకోసం అయితే మార్కెట్లో ఎలాంటి సూక్ష్మ పోషకాలు అనేది ఎలాంటి ప్రోడక్ట్లు అయితే దొరుకుతాయో అనే దాని గురించి ఈ వీడియోలో అయితే చెప్పాను. ఒక 10 రకాల ప్రోడక్ట్లు అయితే చెప్పాను. సో వాటిలో మీకు మీ ఏరియాలో ఏవైతే అవైలబుల్గా ఉంటాయో వాటిని అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. పూత రాలకుండా అదేవిధంగా అధికంగా పూత కాదా అనేది వచ్చే విధంగా అయితే చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని పూర్తిగా అయితే స్కిప్ చేయకుండా చూడండి. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో ముందుగా అయితే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనకు ఈ మిరప పంటలో మనకు ఈ సూక్ష్మ పోషకాల లోపం వల్ల మనకు అధికంగా పూత గాఢ అనేది రాలిపోయే అవకాశం ఉంటుంది. సో అందుకోసం అయితే మనకు ఈ మిరప పంటలో మనం సూక్ష్మ పోషకాలు మిరప మొక్కకు అందించాలంటే మార్కెట్లో మనకు ఎలాంటి ప్రొడక్ట్స్ అయితే దొరుకుతాయో వాటి అన్నిటి గురించి మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ప్రధానంగా అయితే మనకు ఈ సూక్ష్మ పోషకాలు అనేది మనకు ఈ కొద్ది వరకు మొక్కకు అనేది అవసరం. అవి ఏంటంటే మనకు మెగ్నీషియం కానీ, బోరాన్ కానీ, జింక్ కానీ, ఐరన్ కానీ, వీటన్నిటిని కలిపి సూక్ష్మ పోషకాలని మనం పిలవడం జరుగుతుంది. సో వీటిని మనకు మార్కెట్లో ఈ మెగ్నీషియం వివిధ ప్రోడక్ట్లు ఏ వేటి పేర్లతో దొరుకుతాయి, ఏ కంపెనీ దొరుకుతాయి అనేది కూడా పూర్తి సమాచారం అయితే ఒక 5 నుంచి 10 రకాల ప్రోడక్ట్ల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. కేవలం సూక్ష్మ పోషకాలు మాత్రమే. సో ప్రతి ఒక్క రైతాన్ని అయితే ఈ మిరప పంటలో పూత దశలో ఉన్నప్పుడు ఖచ్చితంగా అయితే మనకు ఈ సూక్ష్మ పోషకాలను అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో మనకు సమస్య వచ్చిన తర్వాత కాకుండా ముందు దశగానే మనం స్ప్రేయింగ్ చేసుకుంటేనే మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో సమస్య వచ్చిన తర్వాత మనం ఒక్క స్ప్రేయింగ్తోనే అయితే కంట్రోల్ అయ్యే అవకాశం ఉండదు. ఏదైనా కూడా మనకు ముడత సమస్య కానీ లేకపోతే ఏదైనా ఇతర ఇతర తెగులు సమస్యలు కానీ కాకుండా ఈ పూత కూడా రాలిపోయే సమస్య కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో అయితే. సో అందుకోసం అయితే మనకు ఈ ముందుగా పూత దశలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అయితే మైక్రో న్యూట్రియన్స్ అనేది వాడుకోండి. అలాంటి న్యూట్రియన్స్ అనేది మనకు మార్కెట్లో ఎలాంటి ప్రోడక్ట్ దొరుకుతాయో ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనకు మిరప పంటలో మనకు ప్రధానంగా సూక్ష్మ పోషకాలు అనేది చాలా అవసరం. సో మనకు మిరపే కాకుండా మనకు ఇప్పుడు చెప్పబోయే ప్రోడక్ట్లు ఇతర ఇతర పంటల్లో కూడా వాడుకోవచ్చు. సో అందులో మనకు సూక్ష్మ పోషకాలను అందించే మొదటి ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ ఏరీస్ కంపెనీకి చెందిన agromine max అండి. సో మనకి ఈ అగ్రోమిన్ మ్యాక్స్లో అయితే 4 రకాల పోషకాలు అయితే ఉండడం జరుగుతుంది. జింకు, బోరాను, అలాగే మనకు మెగ్నీషియం అనేది ఇందులో 4 రకాల పోషకాలను అయితే ఈ అగ్రోమిన్ మ్యాక్స్లో అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్ని అయితే మనము ఒక ఎకరానికి వచ్చి 500 గ్రాములు అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. మీకు ఈ మనకి వీటిని వచ్చి ఎప్పుడైనా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మనం ఏదైనా తెగులు సమస్య మందులో అయినా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, లేకపోతే దోమకు సంబంధించిన మందుల్లో అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో వీటిని అయితే ఈ అగ్రోమిన్ మ్యాక్స్ని అయితే ఒక 500 గ్రాములు అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది మనకు పూత కడలు అనేది అధికంగా రాలుతున్నాయి అనుకుంటే ఈ అగ్రోమిన్ మ్యాక్స్ని అయితే ప్రతి ఒక్క రైతన్న అయితే వాడుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు మొక్కకు అనేది రెసిడెన్సీ పవర్ అనేది కూడా పెరగడం జరుగుతుంది. సో ఖచ్చితంగా అయితే ఈ agromine max అనేది మీకు అవైలబుల్గా ఉంటే ఈ ఏరీస్ కంపెనీ agromine max అయితే వాడుకోండి. సో ఇది ఆ ఏరీస్దే కాకుండా ఇతర ఇతర అగ్రోమిన్ మ్యాక్స్ అనేది కూడా చాలా దొరుకుతున్నాయి. సో వాటినైనా కూడా వాడుకోవచ్చు. సో ఇది కాకపోతే మనకు ఈ సూక్ష్మ పోషకాలు లభించే రెండో ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ ఏరీస్ కంపెనీకి చెందిన ఈ agripro అని దొరుకుతుంది. సో ఇది చాలామంది రైతులకు కూడా తెలిసి ఉండొచ్చు. సో ఈ agripro లో వచ్చి మనకు అగ్రోమిన్ మ్యాక్స్లో అయితే ఏ టెక్నికల్స్ ఉంటాయో అవి ఇందులో కూడా ఉండడం జరుగుతుంది. కొంచెం ఎక్కువ పర్సంటేజ్లో అయితే ఉంటాయి. సో ఇది వచ్చి మనకు ఈ అగ్రోమిన్ మ్యాక్స్తో అప్డేటెడ్ వర్షన్లో అయితే ఈ agripro అయితే మనకు లభిస్తుంది. సో దానికన్నా ఈ agripro అనేది కొంచెం మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ agripro అనేది కూడా మీకు అవైలబుల్గా ఉంటే ఈ agripro ని అయితే వాడుకోండి. ఇందులో జింకు, బోరాను, మెగ్నీషియము, అలాగే మనకు ఇవి బోరాను, వివిధ రకాల పోషకాలు అనేది ఇందులో మిక్స్ అయి ఉంటాయి. సో మొక్కకు ఎలాంటి పోషకాలు అయితే అవసరమో అలాంటి పోషకాలన్నీ ఈ agripro లో అయితే ఉండడం జరుగుతుంది, ఈ సూక్ష్మ పోషకాలు అనేవి. సో ప్రతి ఒక్కరైతే ఈ agripro ని అయితే ఒక 250 గ్రాములు అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి agromine max కానీ agripro కానీ ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి. సో agromine max అనేది మీకు అవైలబుల్గా ఉంటే 500 గ్రాములు అయితే వాడుకోండి. సో 500 గ్రాముల కంటే ఎక్కువ వాడుకోకండి, ఎందుకంటే మనకు వచ్చిన చిగుర్లు అనేది మాడిపోయే అవకాశం ఉంటుంది. సో 500 గ్రాములు అంతకు మించి వాడకండి. ఈ agripro అయితే మనకు 250 గ్రాములు ఒక పావు కేజీ అనేది వాడుకోండి. అంతకు మించి కూడా ఈ అగ్రిప్రోనైనా కూడా వాడుకోకండి, ఎందుకంటే ఈ చిగుర్లు అనేది మాడే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ డోస్ ప్రకారంగా అయితే ఈ రెండింటిని వాడుకోండి. సో ఇవి కాకపోతే మనకి ఇంకా మార్కెట్లో ఏమేమి దొరుకుతాయని తెలుసుకున్నట్లయితే ఈ టాటా కంపెనీకి చెందిన సర్ప్లస్ అని దొరుకుతుంది. సో మనకి సర్ప్లస్లో వచ్చి మనకు కూడా అనేక రకాల పోషకాలు అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి టాటా కంపెనీకి చెందిన సర్ప్లస్లో కూడా మనకు జింకు, బోరాను, మెగ్నీషియము, అలాగే మనకు ఐరన్, జింక్ అనేది కూడా ఇందులో ఉండడం జరుగుతుంది ఈ సర్ప్లస్లో అయినా కూడా. సో మనకి సర్ప్లస్నైనా కూడా వాడుకోండి, మీకు అవైలబుల్గా ఉంటే. సో దీనైనా కూడా మనకి మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఇందులో కూడా మనకు సూక్ష్మ పోషకాలు అనేది అన్ని రకాల సూక్ష్మ పోషకాలు అనేది ఇందులో మిక్స్ అయి ఉంటాయి. సో ఈ tata surplus కాకుండా మనకు ఈ nanogold అని దొరుకుతుంది. సో మనకి ఈ నానో గోల్డ్లో కూడా మనకు ఈ సూక్ష్మ పోషకాలు అలాగే ప్రధాన పోషకాలు అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఈ 15 రకాల పోషకాలు అనేది ఈ నానో గోల్డ్లో అయితే మనకు లభించడం జరుగుతుంది. ఇది ఎవరికైనా nanogold అనేది అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా అయితే వాడుకోండి. సో వీటిలో కూడా మనకు మంచి పోషకాలను అయితే మిక్స్ చేసి ఉండడం జరుగుతుంది ఈ nanogold అనేది. సో ఈ nanogold అయితే మనకు ఒక ఎకరానికి వచ్చి 1 లీటర్ అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ సర్ప్లస్ని అయితే కూడా మనము ఎంత డోసులో వాడుకోవాలని తెలుసుకున్నట్లయితే మనకు ఈ సర్ప్లస్ని వచ్చి 1 లీటర్ నీటికి 2 ml అయితే వాడుకోండి. సో మీరు ఎన్ని లీటర్ల నీటికి ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకుంటారో అంత డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఈ nanogold అయితే ఒక లీటర్ వాడుకోండి. ఒక ఎకరానికి ఒక లీటర్ని అయితే వాడుకోండి. మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కాకపోతే మనకి ఏరీస్ కంపెనీకి చెందిన మ్యారినో అని దొరుకుతుంది. సో అందులో కూడా మనకు వివిధ రకాల పోషకాలు అనేది సూక్ష్మ పోషకాలే అందులో ఉండడం జరుగుతుంది. సో ఖచ్చితంగా అయితే ఈ మ్యారినో అనేది కూడా మీకు అవైలబుల్గా ఉంటే మ్యారినో అయినా కూడా వాడుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా అయితే ఈ సూక్ష్మ పోషకాల లోపం వల్ల కూడా మనకు ఈ పండాకు సమస్యలు కానీ లేకపోతే ఇది ప్రధానంగా అయితే మనకు ఎర్ర తెగులు సమస్యలు అనేది ఎక్కువగా వస్తున్నాయి. చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. సో అందుకోసం అయితే కూడా మనం ఎక్కువగా ఎప్పుడైతే మొక్కకు ఎక్కువగా సూక్ష్మ పోషకాలను అయితే అందజేస్తామో అలాంటి తెగులు సమస్యలు అనేది కూడా రాకోకుండా కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఇప్పుడు చెప్పిన సూక్ష్మ పోషకాలను అయితే వాడుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఈ ఏరిస్ కంపెనీకి చెందిన ఫెర్టిమ్యాక్స్ మెగ్నీషియం దొరుకుతుంది. సో ఈ ఫెర్టిమ్యాక్స్ మెగ్నీషియం అనేది సింగిల్గా మెగ్నీషియం మాత్రమే ఉంటుంది. సో దాన్నైనా కూడా వాడుకోవచ్చు. 1 కేజీ ఒక ఎకరానికి అయితే దొరుకుతుంది. సో ఇది కాకపోతే మనకి ఏరిస్ కంపెనీకి చెందిన చెలామిన్ ప్లస్ అని దొరుకుతుంది. ఇందులో మనకు చెలామిన్ ప్లస్లో వచ్చి జింక్ అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో మనకి జింక్ని అయినా కూడా వాడుకోవచ్చు సపరేట్గా అయితే. మనము ఈ పూత కడలు అనేది అధికంగా రాలుతున్నాయి అనుకున్న టైంలో అయితే మనకు ఈ ఏరిస్ కంపెనీకి చెందిన మెగ్నీషియము, అలాగే మనకు ఏరిస్ కంపెనీకి చెందిన చెలామిన్ ప్లస్, దీంతో పాటు మనకు ఈ ఏరిస్ ఫెర్టిమ్యాక్స్ సిఎన్ అని దొరుకుతుంది, కాల్షియం నైట్రేట్ అని. సో కాల్షియం నైట్రేట్ని అయితే వాడుకోండి. దీన్ని వీటితో పాటు అదనంగా మనకు బోరాన్ అనేది దొరుకుతుంది. సో ఏరిస్ కంపెనీకి చెందిన బోరాన్ 20% ఉంది. సో దీన్ని అయితే మనం ఒక ఎకరానికి 250 గ్రాములు బోరాన్ అయితే తీసుకోండి. మీకు ఈ పూత కడలు అనేది రాలుతున్న సమయంలో అయితే ఈ నాలుగిటి కాంబినేషన్లో అయితే వేరువేరుగా కలుపుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీకు కొద్ది వరకు పూత కడలు అనేది రాలిపోయి కొద్ది వరకు కంట్రోల్ అయ్యి కొత్త పూత అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకి మిరప పంటలో పూత కడలు అనేది అధికంగా రాలుతున్నాయి, మంచిగా పూత రావాలనుకున్న టైంలో అయితే ఈ మెగ్నీషియము, అలాగే మనకు ఈ జింకు, అలాగే మనకు ఈ కాల్షియం నైట్రేట్ని, దీంతో పాటు మనకు బోరాన్ అయితే ఈ నాలుగు విడివిడిగా సపరేట్గా తీసుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. మెగ్నీషియం అని అయితే 1 కేజీ తీసుకోండి. ఈ జింక్ని అయితే ఒక 100 గ్రాములు అయితే తీసుకోండి ఒక ఎకరానికి. అలాగే మనకు ఈ కాల్షియం నైట్రేట్ అయితే ఒక కేజీ అయితే ఒక ఎకరానికి తీసుకోండి. అలాగే బోరాన్ అయితే ఒక 250 గ్రాములు అయితే కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో అన్ని రకాల సూక్ష్మ పోషకాలను అయితే మొక్కకు అందించినట్టుగా ఉంటుంది. సో వీటితో పాటు మీరు ఇంకా ఈ పూత అధికంగా చాలామంది రైతులు అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే వాతావరణ ఒడిదుడుకుల వల్ల చాలా పూత అయితే రాలిపోయిందని అంటున్నారు. సో అందుకోసం అయితే పూత అధికంగా రావడానికి వీటి కాంబినేషన్లో అయితే మీరు ఈ గోద్రేజ్ వాళ్ళది డబుల్ అనేది ఇది వాడుకోండి. సో మనకు అదొక గ్రోత్ రెగ్యులేటరు. సో గ్రోత్ అనేది ఆపి మనకు దగ్గర దగ్గరగా పూత అధికంగా వచ్చేయడానికి ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. సో ఈ డబుల్ అయినా కూడా వాడుకోవచ్చు. సో మీకు డబుల్ అనేది కూడా అవైలబుల్గా లేకపోతే ఈ గరుడ కంపెనీకి చెందిన chamatkar అయితే కూడా వాడుకోవచ్చు. ఇవన్నీ chamatkar కానీ planofix కానీ ఇవి మొక్కకు కావాల్సిన హార్మోన్స్ అండి. సో మనకు పూత కట్టలు రాలిపోకోకుండా వచ్చిన పూత సెట్ అయ్యడానికి ఇవి ఎక్సలెంట్గా అయితే దోహదపడతాయి. సో మనకు ఇంకా ఇవి వచ్చి పెరుగుదల నాపి పూత కథ అధికంగా తీసుకురావడానికి దోహదపడతాయి. ఇవి కాకుండా మనకు పెరుగుదల రావాలి, మొక్క సైడ్ కొమ్మలు అధికంగా రావాలి, పెరుగుదల రావాలి అనుకుంటే మీరు ఈ జింకు, బోరాన్, మెగ్నీషియం కాంబినేషన్తో పాటు మీరు ఈ amino acids, fulvic acids, vitamins ఉన్న ఈ సింజెంటా కంపెనీకి చెందిన క్వాంటిస్ కానీ, లేకపోతే ఈ బయర్ కంపెనీకి చెందిన ambhions కానీ, లేకపోతే మనకు ఈ అదామా కంపెనీకి చెందిన ఫ్లేమ్ బ్యాచ్, ఇలాంటి పోషకాలు ఉన్న అమినో యాసిడ్స్ ఉన్న ప్రోడక్ట్లను అయితే వీటి కాంబినేషన్లో అయితే కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు చెప్పిన ప్రకారంగా అయితే మీరు స్ప్రేయింగ్ అయితే చేసుకుంటే పూత అనేది రాలిపోవడానికి ఆస్కారం ఉండదు. అలాగే మనకు కొత్త పూత అనేది అధికంగా రావడానికి సమర్థవంతంగా అయితే ఇవి పనిచేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఇప్పుడు చెప్పిన విధంగా అయితే డోస్ ప్రకారం నేను చెప్పిన డోస్ కూడా చెప్పాను, ఈ డోస్ ప్రకారంగా అయితే మీరు వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మిరపలో మనకు పూత కడలు రాలుతున్న సమయంలో అయితే కొత్తగా పూత రాలుకోకుండా అలాగే మనకు కొత్తగా పూత రావడానికి ఈ ఇప్పుడు చెప్పిన మందులను అయితే వాడుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతాన్ని అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో మీ నుంచి నేను కోరుకున్నది లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. సో తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.